నమస్తే అండి, అమరావతి హబ్కు స్వాగతం. మీరు ఎదురుగా చూస్తుంది ఛత్తీస్గఢ్ హైవే అండి, NH 30. ఇది కొత్తగూడెం భద్రాచలం హైవే. వెహికల్స్ వెళ్తుంది కదా, అది NH 30 అనమాట. NH 30కి దాదాపు 100 మీటర్ల దూరంలో, మనకు కనిపించే దగ్గరలో 100 మీటర్ల దూరంలోనే మనం ఒక వెంచర్ వేసాం. ఇది లో కాస్ట్ వెంచరు. ఈ లో కాస్ట్ వెంచర్ వచ్చేసి ఇప్పుడే మన ప్రోగ్రెస్ అనమాట. ఇప్పుడు జరుగుతున్నాయి, రోడ్లు అవన్నీ వేస్తున్నారు. ఇది మొత్తం 4 ఎకరాల వెంచరు. ఈ 4 ఎకరాల వెంచర్లో వర్క్ జరుగుతుంది. ఈ మొత్తం దాదాపు 4.5 ఎకరాలు. ఇది మొత్తం 70 ఫ్లాట్లు దాకా ఉన్నాయి, 100 గజాల నుంచి ఉన్నాయి. ఇది చాలా తక్కువ రేటు. ఇంకా ముందు 1 కిలోమీటర్లు వెళ్తే నేషనల్ ఇప్పుడు గ్రీన్ఫీల్డ్ హైవే వస్తుంది. గ్రీన్ఫీల్డ్ హైవే అంటే విజయవాడ నుంచి నాగపూర్కి వేస్తున్నారు వయా ఖమ్మం మీదుగా, అది కూడా వస్తుంది. జి.కొండూరు విలేజ్ అనమాట. ఆ ఎదురు కనపడేది జి.కొండూరు విలేజ్. విలేజ్ ఆనుకొనే మనం వెంచర్ ప్రజెంట్ ఇళ్ళకి దగ్గరగా ఉంటుంది. ఈ వెంచర్ ఆనుకొని వెళ్తే ఊర్లోకి వెళ్ళిపోతుంది ఒక రోడ్డు. ఈ వెంచర్ కూడా చాలా దగ్గర హైవేకి, మంచి ఇన్వెస్ట్మెంట్కి మంచిది. ప్రజెంట్ మీరు ఇల్లు కట్టుకోవడానికి కూడా మంచి వెంచరు. అందుకని మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి లో కాస్ట్ వెంచర్లు మళ్ళీ చూపిస్తూ ఉంటాం. మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.